వేములవాడ శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో కోరిన కోరికలు తీర్చండి, కోడెముక్కు చెల్లిస్తా చెప్పని అత్యంత పవిత్రమైన ప్రీతిపాత్రమైనటువంటి మొక్కు కోడెముక్కు. అలాంటి కోడెముక్కు సందర్భంగా స్వామివారికి సమర్పించినటువంటి కోడెలకు తిప్పాపూర్లో ఒక గోశాలను ఏర్పాటు చేసుకొని ఇందులో వచ్చినటువంటి కోడలన్నింటినీ కూడా రైతులకు ఉచితంగా పంపిణీ చేయాలని తెలంగాణలో ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకొని గతంలో ఈ గోశాల నుండి మరో గోశాలకు ఇచ్చేటువంటి సందర్భంలో తలెత్తినటువంటి కొన్ని సమస్యలు దృష్టిలో పెట్టుకొని నేరుగా రైతులకే ఇచ్చినట్టయితే రైతులు వీటి ద్వారా వ్యవసాయం చేసుకుంటూ వారు వీటిని ఉపయోగించుకునే విధంగా, వీరి సేవలు తీసుకునే విధంగా ఉండే విధంగా ఉండడంతో పాటు పేద రైతులు కూడా రాజన్న ప్రసాదంగా ఇవ్వడానికి ఒక చక్కటి అవకాశం చెప్పి భావించి కోడెలను రైతులకు పంపిణీ చేసే ప్రక్రియ ప్రారంభం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు తిప్పాపూర్లో జిల్లా అధికార యంత్రాంగంతో పాటు ఈరోజు వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి ఏదైతే పశు సంవర్ధకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగంతో పాటు వేములవాడ దేవస్థానం సంబంధించినటువంటి యంత్రాంగం, విశ్వ హిందూ పరిషత్ సంబంధించినటువంటి పెద్దలు సహకారం, అందరి ఆలోచనతో వేములవాడ పట్టణంలో ప్రముఖులు, ఇతర ప్రజా నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కోడల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను ఏదైతే రైతు సోదరులు వీటిని తీసుకొని పోతున్నారు, ఇప్పటికే మేము పలు సందర్భాలు కూడా చెప్పడం జరిగింది. వీటిని చక్కగా సమయానికి వాటికి మేత వేస్తూ మంచినీరు అందిస్తూ వీటి ద్వారా వ్యవసాయం చేసుకొని ముందుకు పోయి మీరు ఆర్థికంగా ఎదగడంతో పాటు వీటిని కూడా సంరక్షించడంలో ప్రత్యేకమైనటువంటి ప్రేమ వాత్సల్యం చూపించాలని చెప్పిన సందర్భంగా రైతు సోదరులకు నేను ఈ సందర్భంగా కోరుతూ, మేము ఆల్రెడీ దేవస్థానం పక్షాన, ప్రభుత్వ పక్షాన కూడా ఎవరికైతే ఈ కోడెలు పంపిణీ చేస్తున్నామో ర్యాండమ్ గా క్రాస్ చెక్ కూడా మూడు మాసాల తర్వాత, నాలుగు మాసాల తర్వాత చేస్తున్నాం. ఏ విధంగా ఈ రైతు ఈ కోడలను తీసుకుని వెళ్లి సంరక్షిస్తున్నాడా లేదా, వాటి సక్రమైనట్టుగా చూసుకుంటున్నా లేదా, అవి ఆరోగ్యవంతంగా ఉన్నాయా లేవని చెప్పి చూసేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుందన్నమాట సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే రైతు సోదరులు వీటిని కొంతమంది అక్కడక్కడ కొన్ని సందర్భాలు తెలిసింది, రైతుల ముసుగులో ఒకరిద్దరు వచ్చి వాటిని ఇతర ప్రాంతాలు తరలించేటువంటి కార్యక్రమం చేస్తుంటే వరంగల్ జిల్లాలో కొంత వారి మీద కేసు కూడా పెట్టడం జరిగింది. కాబట్టి అలాంటి చర్యలు ఎవరు పాల్పడ్డా కఠినంగా చర్యలు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వ పక్షాన ఈరోజు కోడె విశ్వాసానికి, భక్తుల విశ్వాసానికి ప్రతీకైనటువంటి కోడెలను రాజన్న ప్రసాదంగా భావించి రైతు సోదరులు వీటిని తీసుకుని వెళ్లే వారందరూ కూడా అత్యంత మరి కఠిన మంచి ఆలోచనతోని ఉండే విధంగా ఉండాలని చెప్పిన సందర్భంగా నేను కోరుతూ, గోశాలకు సంబంధించి ఈ రాష్ట్రంలో కూడా అధునా అధునాతన పద్ధతుల్లో కూడా గోశాలలు నిర్మాణం చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకున్న సందర్భంలో వేములవాడలో కూడా సుమారు నలభై ఎకరాల పైచిలుకు ప్రాంతంలో కూడా గోశాల నిర్మాణానికి వారు క్యాబినెట్లో ఆమోదం చేయడం, దానికి వేములవాడ ప్రాంత ప్రజల పక్షాన, దక్షిణ కాశీగా పేరు రాజన్న ఆలయ భక్తుల పక్షాన వారికి ఇప్పటికే ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వేములవాడకు నాలుగైదు కిలోమీటర్ దూరం ఉన్నటువంటి నలభై ఎకరాల స్థలాన్ని కూడా అనువైన స్థలంగా చూపెట్టి ప్రభుత్వాన్ని కూడా పంపడం జరిగింది. ఆ అధునాతన గోశాల వచ్చిన తదుపరి ఇంకా మేలైనటువంటి విధంగా సేవలు చేసుకునేటువంటి అవకాశం కూడా వస్తుందన్న మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ సందర్భంగా రాజన్న భక్తులు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరైతే కోడె మొక్కును చెల్లించుకుంటున్నారో ఇంకా పాలు మరవని కోడెలు కూడా కొంతమంది సమర్పించిపోతా ఉన్నారు. హైబ్రిడ్కి సంబంధించినటువంటి కూడా చిన్న చిన్నగా ఉన్నప్పుడే ఇచ్చిపోవడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సమస్య రాకుండా ఉండాలంటే మీరు మరి మీ మొక్కును మరి చక్కటి కోడె ద్వారా స్వామివారి సమర్పించే క్రమంలో ఈ కొన్ని సూచనలు తీసుకొని మీరు వచ్చినట్టయితే ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఉంటుందని చెప్పి నేను భక్తులు కూడా మా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ, వచ్చినటువంటి కోడలన్నింటికి సంరక్షించడానికి తిప్పాపూర్లో చక్కటి గోశాలలో మరి పశుసంవర్ధక అధికారులు కానీ, వ్యవసాయ శాఖ అధికారులు, దేవాలయానికి సంబంధించినటువంటి ఈవో మరియు అధికారులందరూ కూడా సమన్వయంతో ఈ కార్యక్రమాలని అమలు చేస్తూ ముందుకు పోతున్న చెప్పిన మాట సందర్భంగా మరి తెలియజేస్తూ అందరికీ ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
రోజు తిప్పాపూర్ గోశాల నందు మన రాజన్నకు మొక్కుగా వచ్చిన కోడలను డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్కి వచ్చిన గౌరవ మన విప్ అండ్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి, తర్వాత ఇతర అధికారులందరికీ నా నమస్కారం. తిప్పాపూర్ గోశాలలో మనకు అనాదిగా ఆ కోడలను కోడ కోడ మొక్కులకు వచ్చిన రాజన్న దేవాలయానికి వచ్చిన వాటిని తిప్పాపూర్ గోశాలలో మనం పెంచడం జరుగుతుంది. వాటిని నాలుగు వందలు ఐదు వందలు అయిన తర్వాత రైతులకు ఉచితంగా ఉమ్మడి జిల్లా మరియు పరిసర జిల్లా రైతులకు ఉచితంగా లాటరీ ద్వారా వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని రైతులందరూ ఉపయోగించుకోవాలి. తర్వాత వీటిని ఎలాంటి మిస్యూజ్ చేయరాదు. ఎట్లాంటి అమ్ముకున్నా కూడా ఇంకా ఏదైనా వేరే పర్పస్ యూజ్ చేసుకున్నా వ్యవసాయానికి యూజ్ చేసుకోవాలి. ఓన్లీ వ్యవసాయ కుటుంబాలకు, తర్వాత వ్యవసాయం చేసే వారికి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. సన్నకారు చిన్నకారు రైతులకే ఈ అవకాశాన్ని రైతులందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.